Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ రేపే అమావాస్య. నీకు డబ్బు ఎక్కువగా రావటానికి ఇప్పుడు చెప్పబోయే ఈ బాబా మాట విను, తప్పకుండా నీకు అమితమైన విపరీతమైన డబ్బు చేరుతుందని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి విషయం చెప్పబోతున్నారండి. రేపు మనకు ఇరవై రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు అమావాస్య. అమావాస్య అంటేనే మంచి రోజుగా మనం పరిగణిస్తూ ఉంటాం. ఏ పరిహారం చేసినా ఏ పూజ చేసినా దానికి తగ్గ ఫలితాలు అనేవి పౌర్ పౌర్ణమి, అమావాస్య ఇలాంటి రోజుల్లో మంచి ఫలితాలని ఇస్తూ ఉంటాయి. అదేవిధంగా రేపు మనకు అమావాస్య శుక్రవారం రావటం చాలా విశేషం, చాలా మంచి శుభదినంగా కూడా మనకు పరిగణింపబడుతుంది. ఇలాంటి ఈ యొక్క అమావాస్య శుక్రవారం రోజున ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క ఒక్క మూలిక అనేది మీరు బీరువాలో కానీ లేదా మీ వ్యాపార స్థలం గల్లాపెట్టులో కానీ పెట్టుకున్నప్పుడు డబ్బు అనేది విపరీతంగా చేరుతుంది. ఒకరు అనుకుంటూ ఉంటారు, మా ఇంట్లో ఇద్దరు ముగ్గురు సంపాదిస్తున్నారండి, మా ఇద్దరు పిల్లలు సంపాదిస్తున్నారు, మా భర్త సంపాదిస్తున్నారు, అయినా కానీ మాకు డబ్బులే నిలవట్లేదు, అదేవిధంగా అప్పులు అనేవి తరగట్లేదు, అసలు చేతిలో డబ్బులు కూడా ఉండట్లేదు, ముగ్గురు సంపాదన కూడా మాకు చాలటం లేదు, అమితమైన ఖర్చులు ఉంటున్నాయి, అసలు ఏ ఒక్క గ్రామ్ బంగారం తీయాలంటా కూడా తీయలేకపోతున్నాం అని చాలామంది బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి వారు తప్పకుండా రేపటి రోజున ఈ యొక్క పరిహారం అనేది చేసుకోండి. ఈ ఒక్క మూలిక అనేది మనకు ఉంటే విపరీతమైన డబ్బు చేరటం ఎవ్వరు కూడా ఆపలేరు. ఆ మూలిక అనేది చాలా తక్కువ ధరకే మనకు దొరుకుతుంది. అంటే ఇలాంటి పరిహారాలు ఏదో ఎక్కువ ఖర్చు పెట్టి చేసేసుకోవాలి, డబ్బు ఎక్కువైపోతుంది అనే భయపడాల్సిన అవసరం లేదు. ఒక పది రూపాయలతోనే మనకు ఈ మూలిక అనేది వచ్చేస్తుంది. ఇక ఆ మూలిక ఏంటి అంటే అతి మధురం. అతి మధురం అని మనం నాటుమందు అంగట్లో కానీ ఆయుర్వేదిక్ షాపులో కానీ అమ్మితే మనకు వసంబు ఉంటుంది కదా, ఆ వస కొమ్ములాగా ఒక చిన్న వేరులాగా చెక్కలాగా ఉంటుందన్నమాట ఈ అతి మధురం అనేది. ఈ అతి మధురాన్ని ఒక పది రూపాయలకి తెచ్చుకుంటే కూడా సరిపోతుందండి. ఈ పది రూపాయలకి తెచ్చుకున్న అతి మధురంతోనే మనం ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఇక మీరు తప్పకుండా తెచ్చిపెట్టుకోండి. రాత్రి పన్నెండు గంటల లోపల కూడా ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. మీరు సాయంత్రం పూట కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకా మనకు రేపు అమావాస్య శుక్రవారం రోజున సాయంత్రం సాయంత్రం ఎనిమిది నుంచి తొమ్మిదికి శుక్రహోర సమయం ఉంటుంది. ఆ సమయంలో చేస్తే కూడా చాలా మంచి పవర్ఫుల్గా మనకు ఫలితం అనేది రెట్టింపుగా ఉంటుందన్నమాట. కాబట్టి లేదు ఆ సమయం మేము మిస్ అయిపోయామంటే రాత్రి లోపల కూడా మీరు చేసుకోండి. ఇక ఏం చేయాలి అంటే ఈ అతి మధురం అనేది మీరు నాటుమందు అంగట్లో కానీ లేదా ఆయుర్వేదిక్ షాపుల్లో కానీ ఒక టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్కి తెచ్చుకోండి అనమాట. అందులో వాళ్ళు ఎంత ఇచ్చినా కానీ కొంచెం ఒక చిన్న ముక్క, ఒక రెండు అంగుళాలు ముక్క అనేది తీసుకోండి. శుభ్రంగా వాష్ చేయండి.
చక్కగా దాన్ని తుడిచి పసుపు కుంకుమ పెట్టండి. పసుపు కుంకుమ పెట్టి ఇప్పుడు ఈ అతి మధురం ముక్కని, ఆ చెక్క ముక్కనొచ్చి మీ దగ్గర ఏదో ఒక రూపాయి నోటు, అంటే ఆ పది రూపాయల నోట, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, ఏదో ఒక నోటు, అది మనం ఖర్చు చేయ చేయకూడదు కాబట్టి ఒక పది రూపాయల నోటు కూడా తీసుకోవచ్చు. లేదా పది రూపాయల నోటు సమయానికి లేదు అనుకుంటే ఇరవై రూపాయలు కూడా తీసుకోండి, యాభై రూపాయలు కూడా తీసుకోండి, మీ ఇష్టం. ఈ రూపాయి నోట్లో మనం దాన్ని లోపల పెట్టి ఫోల్డ్ చేసేయాలి. బయటికి అతిమధురం చెక్క అనేది తెలియకూడదండి. పైన మనకు రూపాయి నోటు మాత్రమే తెలవాలన్నమాట, డబ్బులు మాత్రమే తెలవాలి. లోపల ఫోల్డ్ చేసి ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదా ఒక దారం తీసుకొని బయటికి రాకుండా గట్టిగా కట్టేసేయండి ఆ రూపాయి నోట్లో పెట్టి. ఇప్పుడు నేరుగా ఈ అతిమధురం లోపల పెట్టున్న ఆ నోటుని తీసుకెళ్ళి మనం మహాలక్ష్మీదేవి ఆ పాదాల దగ్గర, అంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ వెంకటేశ్వర స్వామి పటం ముందు కానీ మీ పూజ గదిలో కానీ చక్కగా పెట్టుకొని దీపధూప ఆరాధనలాగా పూజ అనేది చేసుకొని మనస్ఫూర్తిగా డబ్బు ఎక్కువ చేరాలి, డబ్బు ఎక్కువ రావాలి, విపరీత ధనయోగం కలగాలి, లక్ష్మీ కటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మనస్ఫూర్తిగా కోరుకొని వెంటనే మీరు పెట్టిన ఆ చేతితోటే తీసుకెళ్ళి మీ యొక్క బీరువాలో అనేది పెట్టుకోండి. లేదా డబ్బులు పెట్టే ఒక ఏదైనా పెట్టుంది, లాకర్ ఉంది, అలాంటి దగ్గర కూడా మీరు పెట్టుకోండి. విపరీతంగా మీకు డబ్బు అనేది చేరుతుంది. ఒకవేళ మీరు వ్యాపారం కూడా ఉంది అంటే రెండు తయారు చేసుకోండి. ఇలాగా రెండు ముక్కల్లో రెండు ముక్కలు పసుపు కుంకుమ పెట్టేసి ఒకటి గల్లాపెట్టలోకి, మరొకటి మీ ఇంట్లో బీరువాలో కానీ లాకర్లో కానీ ఇనపెట్టలో కానీ అలా కూడా మీరు పెట్టుకోవచ్చు. ఈ ఒక్క ఇది పెట్టింది ఎవ్వరికి కూడా చెప్పనవసరం లేదు. మీరు ఈ ఒక్క పని అనేది రేపు అమావాస్య రోజు శుక్రవారం కలిసి వస్తుంది కాబట్టి ఆ మహాలక్ష్మీదేవి మీ ఇంటికి ఒక విపరీతంగా చేరే ఒక అదృష్టం తీసుకొచ్చే ఈ యొక్క మూలికని రేపటి రోజున మీరు తెచ్చి ఇలా మీ బీరువాలో మీ గలాపేటలో పెట్టుకోండి. వ్యాపారం అమోఘంగా ఉంటుంది. అదేవిధంగా మీకు చక్కటి డబ్బు ఆదాయం అనేది ఉంటుంది, ఖర్చులు తగ్గుతాయి. ఈ ఒక్క చిన్న పని చేసి చూడండి, మీకు మీ కళ్ళార మీరే ఆ ఫలితం అనేది చూస్తారు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ యొక్క పరిహారం చేయటానికి ఖచ్చితంగా పరిశుభ్రంగా ఉండాలి. పీరియడ్స్ టైంలో చేయొద్దు. నాన్ వెజ్ తిన్నారు అంటే చక్కగా స్నానం చేసి పరిహారం చేసుకోండి. ఎందుకంటే పూజ గదిలో కళ్ళి అంతా వెళ్ళి మనం బీరువానంతా తాకాలి కాబట్టి ఇలా చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.